ఓ వచ్చిందా?
ఉమ్.
హలో అండి, ఇదంతా మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇందులో మా అమ్మ ఒక్కతే ఉంటుంది, మా నాన్న లేరు, చనిపోయారనమాట. ఇది మొత్తం మా హౌస్. అయితే స్థలం మాత్రం చాలా ఉంది, ఓపెన్ ప్లేస్. ఇక్కడ పూల చెట్లు చాలా వేస్తుంది. వర్షాలు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మొత్తం ఎండిపోయినాయి. వర్షాలు పడితే మళ్ళీ ఇదిగో కనకాంబరాల చెట్లు కూడా ఎండిపోయినాయి. అవి కొంచెం చిట్టులుతాయి కదా, అప్పుడు విత్తనాలు అనేది కింద పడిపోయి మొక్కలు అనేది వస్తుంటాయి. ఇదంతా ప్లేస్ చాలా ఉంది. మీకు మొక్కలు కూడా చాలా పెట్టాను. చిక్కుడుకాయ మొక్కలు, వంకాయలు, బెండకాయలు, బీరకాయలు అన్నీ పెట్టాను. ఇప్పుడైతే అన్నీ ఎండిపోయినాయి. మా అమ్మ అయితే వేస్తానే ఉంటుంది. ఇంకా రండి, ఇది పైకి వెళ్ళాలి, స్టెప్స్ పైకి వెళ్ళేది అనమాట. డాబా పైన బట్టలు అవి వేసుకుంటాము. ఇదంతా పంచ హాల్ అంటారు కదా హైదరాబాద్లో, ఇది పంచ మాకు. ఇది ఒక రూము.
మీ నా మీ డాడీని చూపి.
మా నాన్న మా నాన్న చనిపోయారు, ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇది హాలు. మా అమ్మ పూల చెట్లు అంటే చాలా ఇష్టం, అందుకని ప్లాస్టిక్ పూలు ఇవన్నీ బాగా కొనుక్కుంటుంది. మా అమ్మ చాలా కొనుక్కుంటుంది అనమాట. ఈ బట్టలు పెట్టుకోవడానికి రేట చేయించుకున్నాం మేమే. ఇది చూసారా డ్రెస్సింగ్ టేబుల్ చాలా పెద్దది, వినాయకుడి బొమ్మ అంత ఉండిద్ది అనమాట. ఇది బీరువా. ఇదిగోండి మొక్కలు ఇష్టం అని చెప్పాను కదా, ఇవి ఎక్కడ పెట్టినా మొక్కలే. చూడండి, సామాన్ల కన్నా ఎక్కువ మొక్కలే ఉంటాయి. కుండీలు ఇవన్నీ. ఇగో బుద్ధ, ఆవు, ఏనుగులు, చిలకలు. ఇగోండి చిలకలు.
మీ మీ అమ్మాయి ఫోటో.
ఇగోండి పెళ్ళి కాకముందు అనమాట మా ఫోటో. మా మరదలు, మా తమ్ముడు కనిపిస్తుందా ఇప్పుడు?
మా ఫ్యామిలీ.
మా తమ్ముడు, మరదలు, నేను, మా చెల్లి చేసుకు చేసుకున్నాడు అమ్మాయిని, మా మరదల్ని. సొంత మరదలే అనమాట. మా మామయ్య కూతురు, అంటే మా అమ్మ వాళ్ళ అన్నయ్య కూతురు అనమాట. ఈమెనే చేసుకున్నాను నేను.
ఆ పిల్ల నన్ను చాలా రాయలు వేసుకున్నట్టు కొట్టింది ముక్కు మేన.
ఏం బాబు దెబ్బ తగిలిందా? ఎందుకు పట్టుకో? ఏం చేసా నువ్వు?
నాకు తగలింది.
ఇది చూసారా, ఈ సూట్ కేసు అంటే బీరువా కొనక ముందు మేము దీంట్లోనే పెట్టుకునే వాళ్ళం బట్టలు. చాలా అయింది తీసుకొని, మేము చిన్నపిల్లలు అప్పుడు అనమాట. నెక్స్ట్ మా అమ్మాయి, నేను, మా అమ్మాయి కప్పు.
అమ్మ చూపి అమ్మ అమ్మ చూ అమ్మ చూపి అమ్మ చూపి
అమ్మ వద్దు పగిలిపోయింది. మా చెల్లి, మా చెల్లి అనమాట.
అమ్మ చూపి అమ్మ చూపి.
చూపిస్తూ ఉంటా మా చెల్లి. మాకండి, కొంచెం బయటికి వెళ్ళి ఆడుకోండి.
చూపించావా ఇందాక?
మా తమ్ముడు, మా అద్దలు, మా చెల్లి, నేను. మ్యారేజ్ అవ్వకముందు అనమాట మాకు ఫోటో.
అమ్మ బాబయ్య పగులుతుంది వద్దు.
ఇదనమాట మాకు రూము. ఇదంతా మా అమ్మ మ్యారేజ్ అవ్వకముందు మా అమ్మ, ఇది మా చెల్లి, మా అమ్మ, మా నాన్న. చూడండి, మా నాన్న చాలా బాగుండేవాడు అప్పుడు.
అమ్మ అబ్బా మును
మనులు
గవు
నీకోండి. మా అమ్మకి ఫ్లవర్స్ ఇవన్నీ నాకు చాలా ఇష్టం ఉన్నాను కదా, అందుకని ఎప్పటికప్పుడు ఇవి కొనుక్కుంటూ ఉంటుంది అనమాట.
అమ్మ అదిగో
చాలా మటుకు
అమ్మ అదిగో.
బాగుంది. ఆడుకో, పగలబట్టు. అవును, ఇది ఇంకొక రూమ్ అనమాట. ఇది ఇంకొక రూము. ఇవన్నీ రాగి బిందెలు, ఇత్తడి బిందెలు, జలమసీరయ్యారు మొత్తం స్టాండ్ ఇవన్నీ ఇక్కడ పెట్టేసాం అనమాట.
కవ్వు కవ్వు.
వీటిల్లో సామాన్లు కూడా ఉన్నాయి చాలా వరకు. కొన్ని సామాన్లు నేను మా చెల్లి తీసుకెళ్ళాము. ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకెళ్తున్నారు సామాన్లు. ఇవన్నీ ఇక్కడ పెట్టేసాం అనమాట. గిన్నెలు అవన్నీ ఇదిగోండి. ఇవన్నీ అంటే చాలాలోకి వెళ్తూ ఉంటారు కదా, తూర్పు అవి పోస్తుంటారు కదా, ఈ బొచ్చులు అవసరం కదా కొంటూ ఉంటారు ఎక్కువ. ఇది ఒక రూము, వంట రూము. ఇదిగోండి, అన్నీ నీట్గా కడిగి పెట్టుకుంది శుభ్రంగా.
పచ్చళ్ళ సీజన్ కదా.
పచ్చళ్ళ సీజన్ అప్పుడు పచ్చళ్ళు పెట్టుకునేది, మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, పండుమిరకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి అన్నీ పెట్టింది అనమాట. ఇదిగోండి, ఇల్లు కట్టేవాడు అసలు బాగా కట్టలేదు అనమాట మాకు. అంతా చూడండి, నెల్లిచ్చింది రెండు సంవత్సరాలకే సరిగా కట్టలేదు అసలు.
నువ్వే ఎనిమిదేళ్ళు.
ఇదంతా గ్యాస్ పొయ్యి. ఇక్కడ షింక్ పెట్టుకోవాలి, షింక్ పెట్టలేదు. షింక్ ఉంది కానీ ఇవి ట్యాప్లు అయితే లేవు మాకు, ఇంకా ఇది చేయలేదన్నమాట. సరిగా ఇల్లు పని అవ్వలేదు, ఇంకా బోల్డ్ పని ఉండిద్ది. ఎప్పటికప్పుడు అలానే అయిపోతుంది. కొన్ని సామాన్లు ఆ రూమ్లో, కొన్ని సామాన్లు ఇక్కడైతే పెట్టుకున్నాము. ఇదిగోండి స్టాండ్. ఇది స్నానాల గది. ఇదంతా పెద్ద, చాలా పెద్దది అనమాట. వంట రూమ్ పెద్దది, ఒక రూమ్ అంత ఉండిద్ది అనమాట. ఇంకా ఇంకిటు ఇది దేవుడి గుడి ఇక్కడ పెట్టేసాము, దేవుడికి సంబంధించిన వాటికి. ఇక్కడ అన్నీ ఇవన్నీ పెట్టేసాం అనమాట. ఈ రూమ్లోకి వచ్చేసరికి ఇది మంచం, ఇది మంచం అనమాట.
చూడు పిల్ల.
ఇది మంచం, ఇది సోఫా. ఎక్కువ ఆల్మోస్ట్ ఈ రూమ్లోనే ఉంటాం మేము. అమ్మాయి ఏం అసలు కట్టలు లేకుండా పో,
బొమ్మలు కావాలి, బొమ్మలు.
ఎటు వెళ్ళండి బయటికి.
పడుతున్నానా? పడతలేదు.
ఇదిగోండి ఈ రూమ్లో కూడా ఫ్లవర్ వాజులు చాలా ఉన్నాయి. ఒక షాపే ఉందన్నమాట ఇక్కడ.
అమ్మ కావాలి.
తీయకూడదు. ఇదిగోండి పెద్ద పెద్ద కుండీలు. ఇవి సింగర్ కొండలు అయితే మోసుకొచ్చాము.
పడుతున్నానా?
ఈ రెండు కృష్ణుడి బొమ్మ అవన్నీ ఎక్కడ తిరునాళ్ళు జరిగినా అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకునిద్ది అనమాట ఫ్లవర్ వాజులు.
అమ్మ
ఇది మాత్రం భలే ఉంది,
కావాలి
షో మొక్కల బాగుంది.
కావాలి అమ్మ కావాలి కావాలి.
సరే ఆడు పగలగొట్టు మాకు. ఇదిగోండి ఇంక ఇది టీవీ.
మామ్.
ఇది ఒక రూమ్ అనమాట. ఈ సోఫా ఇది మా పెళ్ళి ముందు తీసుకున్నాము. చాలాసార్లు దీన్ని ఇదిగో ఈ క్లాత్ పోతే కుట్టించాము
అవసరమా అక్క?
రెండు మూడు సార్లు. ఇదిగోండి ఇంకా ఏడ పెట్టినా నిండుకుంటాయి చెట్లు. ఇల్లు అయితే ఇది మొత్తం. ఇంకా ఉంది బయట చాలా ఉంది, చీపురు ఉంది, రేపు చూపిస్తాను ఇంకా హాలు అదంతా.